మాట చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థం అవట్లేదట. వాళ్ళందరూ అన్నారట, డైలాగులు కొడుతున్నారట, భారీగా దారుణాతి దారుణమైన మాటలు అంటున్నారట. ఏమని అంటున్నారో చూడండి. ఇప్పుడు ఈ సమాజం ఎలా చెప్పినా మనం బాధల్లో ఉన్నాం అనుకోండి, ఆ బాధల్ని ఇంకా ఎటకారం చేస్తుంటారు. అలాంటప్పుడు సూసైడ్ చేసుకోకండి, ఎందుకంటే మనకన్నా ఘోరంగా యేసుప్రభుని ఎటకారం చేశారు.
ఏమయ్యా దైవ కుమార, దేవాలయాన్ని పడగొట్టి 3 రోజుల్లో నిలబెడతానన్నావుగా. దేవాలయాన్ని నిలబెట్టలేకపోయినా కనీసం సిలువైనా దిగిరా, దైవ కుమారుడవని నమ్ముతాం. దైవ కుమారుడు.
ఎటకారం ఆడుతున్నారండి యేసుప్రభు. ఆయన బాధల్లో ఆయన ఉండగా అంటున్నాడు, తలకాయలు ఊపుసు. కొంతమంది ఉంటారండి పోకిరి మనుషులు, వాళ్ళు ఏమంటారు చెప్పినా వాళ్ళు సైకిల్ చేస్తుంటారు, ఇలా తలకాయలు ఊపు అంటుంటారు. దాని అర్థం ఏంటి చెప్పినా అదో రకమైన కుంగుపాటుతనానికి గురి చేయడం అన్నమాట. కనురెప్పలు ఆడించడం, నాలికలు ఆడించడం, మొఖాలు తిప్పడం, తలకాయ లోపడం, వాళ్ళకంత సీన్ లేదన్నా ఒక భయంకరమైన మాటలు అనడం అనమాట. ఆ రోజు యేసుక్రీస్తు వారిని కూడా తలకాయలు ఊపుచు ఆహా అన్నారట. ఆహా అంటే ఆహా ఊహు ఈ యాప్లు కాదు ఇవి. ఆహా అంటే ఏంటో తెలుసా? ఆ రోజు ఆయన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారట. ఆహా, దేవాలయాన్ని పడగొట్టి 3 దినంలో కట్టువాడా, దేవాలయాన్ని కట్టొద్దు కానీ నిన్ను నువ్వు రక్షించుకుని దిగుర్రా అన్నారట.